మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్నా దేవుని బిడ్డలైన మీ అందరికీ శుభం కలుగునగాక. మీ క్షేమం కోరి నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం. మీ కామెంట్స్ను, మీరు తెలియజేసే విన్నపాలను కూడా మేము జ్ఞాపకం చేసుకుని ప్రార్థనలో పెడుతున్నామని చెప్పడానికి సంతోషిస్తున్నాం. ఒక వ్యక్తికి జరిగిన సంఘటనలు ఈ అధ్యాయంలో ఎన్నో రాయబడ్డాయి. మరొక విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తాను. అది 119వ కీర్తన 41వ వచనం. అక్కడ రాయబడింది ఏమిటంటే, దేవుని దగ్గర అతను ప్రార్థన చేస్తూ, అయ్యా నీ కనికరం నా దగ్గరకు రానివ్వా అని బ్రతిమలాడుతున్నాడు. దేవుడి దగ్గర ఆరోగ్యం కోరుకుంటాం, దేవుడి దగ్గర జ్ఞానం కోరుకుంటాం, సంపద కోరుకుంటాం, రోగి అయితే ప్రాణాలు తెప్పరిల్లేడు చేయమని కోరుకుంటాం. కానీ ఇతగాడు అంటాడు కదా, నీ కనికరం నా యొద్దకు రానిమ్మయ్యా అంటాడు. అంటే దేవుని కనికరం అతగాడి దగ్గర లేకపోతే అన్నీ ఉన్నా సున్నా. ఎందుకు ఈ మాట చెబుతున్నాను అంటే, ధనము, భాగ్యం, భోగం అన్నీ ఇస్తాడట. ప్రసంగి గ్రంథం అంటాడు కదా, వెండి బంగారాలు, ఆహారం అన్నీ సమృద్ధిగా ఇస్తాడు, తోటలుంటాయి, ఫలాలుంటాయి, కానీ అనుభవించే అవకాశం ఇవ్వడట. అనుభవించకపోతే అంతా ఉన్న వ్యర్థమేగా. అంటే నీ జీవితంలో తోటలు ఇచ్చినా, ఫలాలు ఇచ్చినా, బంగారం ఇచ్చినా, ఆరోగ్యం ఇచ్చినా, ఏమి ఇచ్చినా అదంతటి నీ జీవితంలో దేవుని కనికరం ద్వారానే ఆశీర్వాదకరంగా ఉంటుంది. అందుకని ఇతగాడు అంటున్నాడు, నా జీవితంలో స్థిరం లేదయ్యా, నా జీవితంలో మనుషులు భయం కలుగు చేస్తున్నారయ్యా, నేను ఎంతగా నీతిగా బ్రతకాలనుకున్నా నీతి నాకు దూరంగా ఉంటుంది, మనుషులు భయంకరంగా మాట్లాడుతుంటే ఆ మాటలకు కన్నీరు ఏరులై పారుతుంది అంటూ ఆ అధ్యాయాలన్నింటిలో చెబుతూ, దయచేసి నీ కనికరం నా యొద్దకు రానిమ్ము అంటాడు. మరొక విన్నపం ఏమిటో తెలుసా? నీ మాట చొప్పున రక్షణ రానిమ్మయ్యా. అంటే ఇతనికి కావాల్సింది ఏమిటంటే రక్షణ కావాలి, కనికరం కావాలి. ఒక వ్యక్తిని దేవుడు కనికరిస్తే అద్భుతం జరుగుతుంది. కారణం ఏమిటో తెలుసా? కుష్ఠరోగిని కనికరిస్తే విడుదల పొంది మంచి ఆరోగ్యంతో వర్ధిల్లాడు. నీకు ఆయన కనికరం కావాలి, బాగుపడటానికే కాదు, అనుభవించడానికైనా, బ్రతకడానికైనా, పిల్లల కృపలో పెంచడానికైనా. అసలు ఏ విషయంలోనైనా డబ్బుండి పిల్లల్ని పెంచగలరా? నివాసాలను సుఖంగా పడుకుని నిద్రపోగలరా? అన్నీ ఉండి ఆనందాన్ని అనుభవించగలరా? ఎంతమంది కుటుంబాల్లో నిద్రపట్టక చూస్తున్నాం కదా మనమంతా. ఇది కుటుంబం కనుక నేను ఇలా మాట్లాడుతున్నాం, మీరు కొంచెం జాగ్రత్తగా గమనించండి. కనుక దేవుని కనికరం ఉంటే సింహాల మధ్యలోనూ తోడేళ్ల మధ్యలోనూ అడవిలో ఉన్న అతగాడు దేవుని కనికరం ద్వారా ఎంత క్షేమంగానూ ఆరోగ్యంగా ఉన్నాడు. సింహాన్నేమో చీల్చాడు, తోడేళ్ళని పంచంపాడు, ఎలుగుబంటిని నాశనం చేశాడు, భయంకరమైన ఎత్తరని వాడిని కూడా నాశనం చేశాడు. నీకు దేవుని కనికరం ఉంటే పరాయి దేశంలో ఉన్నాడు, బబులోను దేశంలో భక్తులు వాళ్ళకు వచ్చిన శోధనలు లెక్కకు మించినాయి. కానీ వాళ్ళు దేవుని కనికరం కొరకు ప్రార్థన చేసుకుంటే వాళ్ళు కాపాడబడినట్లు అమితమైన జ్ఞానం చేత వాళ్ళను నింపాడు. అంటే దేవుని కనికరం ఉంటే జ్ఞానం ఉంటుంది, కాపుదల ఉంటుంది, భద్రత ఉంటుంది, సమృద్ధి ఉంటుంది, అనుభవించే శక్తి ఉంటుంది. నా మాటలు వింటున్నారుగా సహోదరులారా? ఈ సహోదరి సహోదరుడికి నేను చెప్పగలిగిన మాట ఏమిటంటే, ఒకరినొకరు నిందించుకోవడం ఆపేసి మనం ఇరువురం కలిసి దేవుని కనికరం కొరకు ప్రార్థన చేద్దాం అని ఎప్పుడైతే మీరు మోకరిస్తారో మీ ఇంటికి రక్షణ వస్తుంది. దేవుని కనికరం మీ మీదకు వస్తే మీ పిల్లలు ముత్యాలలాగా ఒలే మొక్కలలాగా ఉంటారు. అగాధ పంచుల్లో ఉన్నా లేదా గాఢాంధకారంలో ఉన్నా అక్కడ కూడా వెలుగుంటుంది. దేవుని కనికరం మీ వెనక రావాలి. అందుకే అన్నీ అనుభవించిన దైవజనుడు ఏమన్నాడో తెలుసా? కృపాక్షేమాలు నా వెంట రావాలి, వస్తున్నాయి అంటున్నాడుగా. మరి ఈ రోజైనా ఈ మాటలు విన్నాకైనా అట్టి కృపాక్షేమాల చేత మీరు దీవించబడితే, అందుకని ఈరోజు నువ్వు సేవకుడిగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. మీరు కూడా అన్నీ ఉన్నాయి అనుకోవడం కంటే నీ కనికరం లేకపోతే నా వల్ల కాదని వేడుకోవడం మొదలుపెట్టండి. రెండవది, నాకు రక్షణ కలగాలయ్యా. శరీరానికి, ప్రాణానికి, ఆత్మకు రక్షణ ఉంటే భద్రత ఉంటుంది. ఒక విచిత్రమైన మాట చదివి ప్రార్థన చేస్తాను. అయ్యా, నా నోటి నుండి సత్యవాక్యమును ఏమాత్రం తీసివే. డబ్బు తీసేబాకు, పదవి తీసేబాకు, పొలం తీసేబాకు, నా నోట్లో నీ సత్యవాక్యం ఏమాత్రం తీసివేయబాకు. ఎంత బాగుందండి. అంటే సత్యవాక్యాన్ని పలుకితే సత్యమున్న చోట దేవుడు ఉంటాడు. సత్యవాక్కు నిన్ను వెలిగిస్తుంది, దీవెనకరంగా మారుస్తుంది. మరి ఈ రోజున ఆయన కనికరం, ఆయన రక్షణ, ఆయన వాక్కు నీతో సదాకాలం ఉండి నిన్ను ఆశీర్వదించునగాక. పరిశుద్ధుడును ప్రేమమయుడైన ప్రభు వందనాలయ్య. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. ఈ శుభవేళ నీ బిడ్డల క్షేమం కొరకు ప్రార్థన చేస్తుండగా నలిగిపోతున్న, తడవబడుతున్న, తరమబడుతున్న కనికరం వారి మీదకు వచ్చేట్టుగా నీవు దయచూపి కార్యం జరిగించండి. నీ కనికరం కోరుకున్న బిడ్డలను ఆశీర్వదించండి. పిల్లలకు పెద్దలకు క్షేమం కలగాలి, రక్షణ కలగాలి, కష్టార్జితం దీవెనకరంగా ఉండాలి, దేహానికి ఆరోగ్యం ఉండాలి, అందరికీ రక్షణ ఉండాలి, సమాధాన సంతోషంతో ఉండాలి, సొంత ఇల్లు కలిగిన వారై జీవనోపాధి దీవెనకరంగా ఉండే కృప చూపమని యేసు పేరట వేడుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్.